నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలతో అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. వ్యాస భగవానుడు అవతరించినటువంటి ఈరోజు ఆషాఢ పూర్ణిమను వ్యాస పూర్ణిమగా గురు పూర్ణిమగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ గురు పూర్ణిమ శుభ సందర్భంలో సిద్ధగురువుల కృప శక్తిపీఠ భక్తులందరి పట్ల కూడా ప్రసరించాలని, ఆ త్రిమూర్తి స్వరూపుడుగా భావించబడినటువంటి వ్యాస భగవానుని ఆశీర్వచనం అందరికీ లభించాలని, జగద్గురువు అయినటువంటి కృష్ణుడిది, ఆదిశంకర భగవత్పాదాచార్యులది, ప్రత్యేకించి శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి దివ్యాశీస్సులు ప్రతి ఒక్కరి మీద కూడా ప్రసరించాలని భావిస్తూ ఈ గురుపూర్ణిమ నాడు అందరికీ కూడా శుభాశీస్సులు. స్వస్తి.